అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ లోచూపు, రచన కెఎస్వి గారు. మరి కథలోకి వెళ్దామా? ఆదివారం పూట అనుకోకుండా పెళ్ళాం మీద అలిగేసి వీధిన పడ్డాడు చలపతి. అతనికి అదేం కొత్త కాదు. పెళ్ళై మూడేళ్లు దాటింది, పిల్లలు ఇంకా లేరు. పెద్దల పోరు లేని ఒద్దికైన కాపురమే గాని అప్పుడప్పుడు చిరాకెత్తుకొచ్చేస్తుంది. అందుకు కారణం అందమే, అనగా భార్య అందంగా లేకపోవటమే. పొట్టిగా లావుగా ఉంటుంది శ్యామల. పొట్టి జడ, పళ్ళు బాగా ఎత్తు, కురుచ నుదురు, సాదాసీదా కళ్ళు, ఏ కోశానా కళాకాంతి కనిపించవు. పెద్దవాళ్లు కుదిర్చిన సంబంధం, పెళ్లి కూడా అనుకోని పరిస్థితిలో హఠాత్తుగా జరిగిపోయింది. సరిగ్గా అప్పుడు ఉద్యోగ బాదరాబందీలో ఉన్నాడు చలపతి. అప్పుల్లో మునిగిన తండ్రిని ఆదుకోవటానికి ఏదో ఒకటి చేయక తప్పదు. బంధుత్వం పోగొట్టుకోలేక, కట్నం డబ్బుని కాదనుకోలేక శ్యామలం చేసేసుకున్నాడు అప్పుడు. తీరా తేరిపారా చూసుకునేసరికి పొరపాటు తెలిసి వచ్చింది. కానీ రాజీ పడక తప్పని పొరపాటు అది. చేసేదే ఉంది. అలాగని శ్యామల దుర్మార్గురాలు కాదు, పైపెచ్చు మనసు మంచిది కూడా. కానీ ఆకార వికారాన్ని ఎలా తట్టుకోవటం? ఆకారమే కాదు, శ్యామల గొంతు, మాట తీరు, చేతి విదిలింపు, గుడ్లురుమి చూసినట్టు ఆ చూపు, మాట్లాడుతూ హఠాత్తుగా పైట జార్చేసి జార్చేసి పకపక నవ్వేయటం. అబ్బే, శ్యామల ఏ రకంగానూ బాగుండదు సరిగదా, ఆ మనిషిని ఎప్పుడెప్పుడు తప్పుకుపోదామా అనిపిస్తుంది. అందుకే తప్పుకుపోతూ ఉంటాడు చలపతి. ఆఫీసు లేనప్పుడు ఆదివారాలు ఇంట్లో ఉండాలంటే మనస్కరించదు. శ్యామలతో కబుర్లు చెప్పాలనిపించదు. ఆమె ఏం చెప్పినా వినాలని అనిపించదు. టీవీ చూస్తూ ఉంటాడా? చూడనివ్వదు. అడ్డదిడ్డంగా ఏదో వాగుతుంది. ఇవాళ పేపర్ చదువుకుంటూ ఉండగా వచ్చి ఎదురుగా కూర్చుని పక్కింటి ఆవిడ పట్టు చీరల గురించి చెప్పడం మొదలెట్టింది. ఈ ఎదురింటి ఆవిడ నగల టాపిక్ కూడా అందుకుంది. అంత వికారంగా ఉండే శ్యామలకే నగల మీద చీరల మీద చెప్పలేని మోజు. చాలేవే నీ మొహానికి అనేశాడు చిరాకేసి. వెంటనే ఏడ్చేసింది. ఎంత అనాకారైనా ఆ మాటకు తట్టుకుంటుందా? ఛీ, ఎప్పుడు ఏడుపులే ఈ ఇంట్లో అన్నాడు పేపర్ విసిరి కొట్టి. అవునులేండి, నా మొహమే అంతా. వేరే చెప్పాలా ఏమిటి? అమ్మో అమ్మో, చూశారా, నేను చస్తేనే బాగుంటుంది కదా మీకు, గొల్లుమని ఏడుపు లంకించుకుంది. నువ్వెందుకే చావటం, నేనే పోతాను అంటూ చరచరా చెప్పుల్లో కాళ్ళు దూర్చి వీధిన పడ్డాడు. ఇలా ఇల్లు దాటడం, వీధి దాటడం కొత్త ఏమీ కాదు. నువ్వంటే నువ్వనుకుని చావు మాటల్లాగా వెళ్ళినా ఉక్రోషం తగ్గితే షరా మామూలే. ఆ సంగతి ఇద్దరికీ తెలుసు. ఇద్దరికీ అన్నీ పూర్తిగా తెలుసు. అయినా ఉక్రోషం వదులుకోవాలని లేదు ఇద్దరికి. అది వదులుకుంటే వ్యక్తిత్వం వదులుకున్నట్టు అవుతుంది.
ఈసారి ఊరే దాటదాం అనుకున్నాడు చలపతి. ఇది వరకు చాలాసార్లు అలా అనుకుని చేయలేకపోయాడు. ఈ అలకల పురాణం తెలిసిన మిత్రుడు గణపతి పాకాల్లో ఉన్నాడు. అరే, అలా అలిగినప్పుడు సరదాగా మా ఊరు వచ్చే రాదు అని. ముప్పావు గంట ప్రయాణమేగా, సరదాగా పేకాటేసి సాయంత్రం వెళ్ళొచ్చుగా అన్నాడు రెండు మూడు సార్లు. మనసు తెలిసిన మంచి మిత్రుడు గణపతి. బస్టాండ్లో పాకాల బస్సును చూడగానే చాలా హాయిగా అనిపించింది చలపతికి. ఇక ఏమాత్రం ఆలోచన లేకుండా వెంటనే ఎక్కేశాడు. క్షణాల్లో బస్సు కదిలింది. బస్సు ఊరు దాటి వెళ్తూ ఉండగా శ్యామల తలుచుకుని కాస్త బాధ అనిపించింది. కానీ కోపం ఇంకా తగ్గట్లేదు. కావాల్సిందే, లేకుంటే నోటికొచ్చినట్టు మాట్లాడుతుందా, ఎత్తుపళ్ళు అదీను, దాని మొహం చూస్తేనే ఒళ్ళు మండుకొస్తోంది అనుకున్నాడు. కండక్టర్ చేత చిల్లర తీసుకుని కాస్త విశ్రాంతిగా సీటుకి జారగిలబడ్డాడు. సరిగ్గా అప్పుడే చలపతి కళ్ళు మెరిశాయి. మనసు ఊగింది. ఎదుటి సీట్లో ఒక యువ జంట. సీట్లు ఎత్తుగా ఉన్నాయి కాబట్టి వెనక నుంచి తలలు మాత్రం కనిపిస్తున్నాయి. చలపతి మనస్సుకు జ్వరం వచ్చినట్టయింది. కువకువలాడుతున్నారు యువజంట. ఛీ ఊరుక అంటుందామె. అతను ఊరుకోవట్లేదు. కిలకిల గుసగుస, తలలు దగ్గరవుతున్నాయి, చెంపలు రాసుకుంటున్నాయి. గాజుల సవ్వడి. అటుపక్క సీట్లలో మనుషులు కూడా యువజంట కేసి చూస్తున్నారు చాలా అసూయగా. అంతలో ముందు సీటు అతని చెయ్యి కొండ చిలువలా లేచి ఆమె సీటు పైగా ఆమె పక్కకు వెళ్ళింది. చలపతికి ఉత్కంఠ భరితంగా ఉంది. ఏయ్, ఇది బస్సు కానీ నాకే. అతని తల వాలింది ఆమె తల మీదకి. ఆమె నుదురు గోముగా అతని మెడ మీద చెంపల మీద వాలటం కనిపించింది. కండక్టర్ ఓరగా చూస్తున్నాడు, వెనక్కి తిరిగి చూస్తున్నాడు యువజంట వైపు. పక్క సీటు అతను చూపు తిప్పుకోకుండా చూస్తూనే ఉన్నాడు. చలపతికి ఆ అదృష్టం లేకపోయింది, డైరెక్ట్గా చూసే అదృష్టం. చలపతి గుండెల్లో పచ్చటి బాంబులు రంగుల మువ్వల్ని మోగిస్తున్నాయి. ఎంత అదృష్టవంతులు వాళ్ళు. అన్యోన్యం అంటే అది. ఆ కువకువలు, కిలకిలలు, విరుపులు, కొసరు మాటలు వాళ్ళ అన్యోన్యతను చెప్తూనే ఉన్నాయి. పచ్చటి ప్రకృతి వెనక్కి జారిపోతూ ఉండగా, చల్లగాలి అల్లరి పెడుతూ ఉండగా అందాల ప్రేయసితో అలా విహరించడం ఎంత అదృష్టం. లోకానికి అంతా అసూయ కలగాలి. కలగని అసూయ పడుతూనే కూర్చున్నాడు చలపతి. ముప్పావు గంట చాలా ఉద్రేకంగా, ఊహల్లోనే ఉత్తేజంగా గడిచింది. మధ్య మధ్యన శ్యామల గుర్తొచ్చినప్పుడు మాత్రం చిరాకెత్తింది. బ్రతుకు మీదే విరక్తి అనిపించింది. పాకాల చేరేసరికి చప్పున సీట్లోంచి లేచాడు చలపతి. ముందు సీటు జంటని ముఖాముఖిగా చూడాలని ముచ్చటైంది. ముఖ్యంగా ఆ అందాల ముద్దుగుమ్మ ముఖాన్ని. వాళ్ళు సీట్లోంచి లేచేలోగా ముందుకెళ్ళి వెనుదిరిగి చూశాడు చలపతి. చూడనే చూశాడు. అయితే దిమ్మెర పడిపోయాడు. అతను దర్జాగా ఎర్రగా బుర్రగా ఉన్నాడు. దాదాపు సినిమా హీరోలా ఉన్నాడు. కానీ ఆమె మాత్రం నల్లగా పీలగా, గొగ్గిపళ్ళు, చప్పి దవడలు, కళ్ళెక్కడో గంతల్లో ఉన్నాయి, గుంతల్లో. అవి మెల్లకళ్ళు. చూడగానే అసహ్యం అనిపించింది ఆ ముఖం. దిమ్మెరపోయినా జనం ఒత్తిడి వల్ల అలాగే బస్సు దిగేశాడు చలపతి. అతను చూస్తూ ఉండగానే ఆ యువజంట కూడా బస్సు దిగింది. మరింత పరీక్షగా చూశాడు చలపతి. సందేహం లేదు, మంగళసూత్రాలు, మెట్టెలు ఆ వాలకమే చెప్తోంది వాళ్ళు భార్యాభర్తలే అని.
చెట్టపట్టాలు వేసుకుని నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. జనంలో కలిసి కనుమరుగయ్యారు. చూసి చూసి అలా నిలబడిపోయాడు చలపతి. మెల్లగా నడుస్తూ బస్టాండ్ దాటి వచ్చాడు. కానీ ఇక వెళ్ళబుద్ధి కాలా. గణపతి ఇంటికి కూడా వెళ్ళాలనిపించలా. శ్యామల రూపం మెదిలింది. నిశ్శబ్దంగా మనసులో గుచ్చుకుంటోంది ఆ రూపం. అమాయకంగా నవ్వుతోంది. ఇందాకటి మెల్లకంటి సుందరితో పోలిస్తే నా శ్యామల జగదేక సుందరి, సందేహం లేదు. అందం ఎక్కడుంది? చూపు లేకుంటే అందం లేదా? చలపతి దిగిన బస్సే రిటర్న్ అవుతోంది. మీరు ఇంతకు ముందే దిగారు కదా సార్ అన్నాడు కండక్టర్ చలపతిని గుర్తుపట్టి. అవునవును, ఇంట్లో ఒకటి మర్చిపోయాను అన్నాడు చలపతి. ఆ ఒకటేమిటో కానీ ఇంకెప్పుడూ మర్చిపోకూడదు అనుకున్నాడు కళ్ళు మూసుకుంటూ. అదండి కథ. Thank you, thank you very much.